హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త దసరా సెలవులు ప్రకటించిన తెలుగు రాష్ట్రాలు. ముఖ్యంగా చూస్తే కొంతమంది ఉద్యోగులకు సంబంధించి అయితే కనుక కొన్ని సెలవులు అయితే వర్తిస్తూ ఉంటాయి. అందులో ఇప్పుడు దసరా సెలవులు అయితే ప్రకటించారు. ముఖ్యంగా పాఠశాలలకు సంబంధించి కూడా ఈ సెలవులు అయితే వర్తించే అవకాశం ఉంది. సో వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. వివరాల్లోకి వెళ్ళిపోదాం. పాఠశాలలు ప్రారంభమయ్యాయంటే చాలు విద్యార్థులు సెలవుల కోసం ఆతృతగా ఎదురు చూస్తుంటారు. ఇక ఈ ఏడాది పాఠశాలలు స్కూల్స్ మొదలు కాగానే వరుసగా జోరు వర్షాలు కురవడంతో చాలా ప్రాంతాల్లో స్కూళ్లకు సెలవులు ప్రకటించారు. ఇక ఈ నెల ఆగస్టు 3వ వారంలో కూడా వరుసగా 5 రోజులు సెలవు రానున్న సంగతి తెలిసిందే. ఆగస్టు 15 ఇండిపెండెన్స్ డే, 16 వరలక్ష్మీదేవి వ్రతం, ఇది ఆప్షనల్ కొంతమందికి ఇస్తారు. అలాగే 17 శనివారం చాలా స్కూళ్ళకైతే సెలవు ఉంటుంది. ఇక 18 ఆదివారం, 19 సోమవారం నాడు రాఖీ పండుగ ఉన్నాయి. దాంతో వరుసగా ఇంచుమించు 5 రోజులు సెలవులు రావడం పట్ల విద్యార్థులు సంతోషంగా ఉన్నారు. ఇదిలా ఉండగా తాజాగా రాష్ట్ర ప్రభుత్వం దసరా సెలవులు ఎప్పటి నుంచో ప్రకటించింది. ఆ వివరాలు తెలుసుకుందాం. రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించి. వీడియో లైక్ చేయకపోతే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం దసరా సెలవులకు సంబంధించి ముఖ్యమైన ప్రకటన చేసింది. ఈ ఏడాది దసరా సెలవులు ఎప్పటి నుంచి ఉండబోతున్నాయి, ఎన్ని రోజులు ఉండబోతున్నాయి అనే దానిపై కీలక ప్రకటన చేసింది ప్రభుత్వం. ఈ ఏడాది దసరా సెలవులు అక్టోబర్ 4 నుంచి 13 వరకు ఉన్నాయి. క్రిస్టియన్ మైనారిటీ సంస్థలకు కూడా దసరా సెలవుల్లో ఎలాంటి మార్పు లేదని చెప్తున్నారు. అంటే ఈ ఏడాది దసరా పండుగ సందర్భంగా స్కూళ్లకు 10 రోజులు సెలవులు ఇస్తోంది ప్రభుత్వం. క్రిస్టియన్ మైనారిటీ విద్యా సంస్థలకు క్రిస్మస్ సెలవులు చూసుకున్నట్లయితే డిసెంబర్ 22 నుంచి 29 వరకు ఇవ్వడం జరుగుతుంది. మరోవైపు సంక్రాంతి సెలవులు వచ్చి 2025 జనవరి 10 నుంచి 19 వరకు కూడా ఉండడం జరుగుతుంది. టోటల్గా సెలవులు అయితే ఇవి. ఇక అలాగే ఏపీలో పాఠశాలలకు ఈ ఏడాది 232 పని దినాలుగా ప్రభుత్వం నిర్ణయించింది. అలాగే 83 రోజులు సెలవులు ఉండనున్నాయి. ఈ క్యాలెండర్ ప్రకారం ఉన్నత పాఠశాలలు ఉదయం 9 గంటల నుంచి 5 గంటల వరకు ఉంటాయి. ప్రాథమిక పాఠశాలలు ఉదయం 9 నుంచి సాయంత్రం 4:30 గంటల వరకు ఉంటాయి. ఇక తెలంగాణలో కూడా దసరా సెలవులను ఎప్పటి నుంచో ప్రకటించారు. అకాడమిక్ క్యాలెండర్లో దీనిపై ప్రకటన చేశారు. ఈ మేరకు తెలంగాణలో దసరా సెలవులు అక్టోబర్ 2 నుంచి 14 వరకు అనగా 12 రోజులు సెలవులు అయితే ఉన్నాయి. తెలంగాణతో పోలిస్తే ఏపీలో దసరా సెలవులు తక్కువగా ఉన్నాయి. అలాగే తెలంగాణలో సంక్రాంతి సెలవులు వచ్చి 13 నుంచి జనవరి 13 నుంచి 17 వరకు అయితే ఇవ్వడం జరిగింది. 2025 వరకు 25 జనవరి 13 నుంచి 17 వరకు ఇవ్వనున్నారు. ఈ సెలవులు ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలలన్నిటికీ కూడా సమానంగా వర్తిస్తాయి. ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి ఏపీలో సంక్రాంతి సెలవులు ఎక్కువగా ఇచ్చారు, తెలంగాణలో తక్కువగా ఉన్నాయి. ఇక అలాగే దసరా సెలవులు చూసుకున్నట్లయితే ఏపీలో 10 రోజులు ఇస్తే తెలంగాణలో 12 రోజులు అయితే ఇవ్వడం జరిగింది. సో ఇది ఫ్రెండ్స్ అప్డేట్. వీడియోస్ తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.